మంచి శుభదినము. డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి మనకు ఒక బానిస బతుకు నుంచి విముక్తి కలిగినటువంటి రోజు ఈరోజు ఆగస్టు పదహైదు అనేది చాలా గొప్ప దినము. డెబ్బై ఎనిమిదవ సంవత్సరాలు కూడా బ్రిటిష్ పాలనలో అంతమందించి ఈరోజు స్వతంత్రంగా మనం ఒక దినోత్సవం జరుపుకుంటున్నామంటే చాలా కృషి చాలా చాలామంది ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యంగా తీసుకుంటే అంబేద్కర్ రాజ్యాంగం ఏ విధంగా అయినా కూడా బడుగు బలహీన వర్గం కోసం రాజ్యాంగాన్ని ఏ విధంగా కూడా చేశారో, ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఎస్సీలకు కూడా న్యాయం చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా సమ్మతించడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు నా మిత్రులు శంషీర్ అయితేమి, బీజేపీ మురళి అయితేమి, అన్వర్ అయితేమి, రాజారెడ్డి అయితేమి, శ్రీపతన్న అయితేమి, అందరి దగ్గర ఈరోజు ఈరోజు కూడా నాకు ఒక వెడ్డింగ్ యానివర్సరీ అంటే వివాహ మహోత్సవం కూడా నాకు ఈరోజే జరిగింది. దానికి కూడా నా మిత్రుల బృందానికి కూడా నేను అందరికీ నమస్కృత నమస్కార నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే మేనిఫెస్టోకు కష్టపడి అతను ఏం చెప్పినాడో ఒక నెలలోపే ఇంటింటికి తిరిగి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆగస్టు పదహైదు నుంచి కూడా ఏ దుర్మార్గమైన పాలనలో అన్నా క్యాంటీన్లు ఎప్పుడైతే తీసేసినాడో మనకి దరిద్రం అప్పుడే పుట్టింది. ఖాళీ కడుపుకు ఐదు రూపాయలకు అన్నం పెడితే కూడా దాన్ని కూడా ఓడ్చుకోలేకపోయినాడు జగన్మోహన్ రెడ్డి. వాడి వాడి అంతం వాడికే దగ్గరికి వచ్చేసింది. ఇంకా పోతాడు, ఇంకా రెండు మూడు నెలలే ఆయన ఉండడు ఎక్కువసేపు. ఆయన గురించి కూడా ఈరోజు మంచి దినము మాట్లాడడం కూడా తప్పు. జగన్మోహన్ రెడ్డి ఎంత మాట్లాడితే తక్కువ అయితేనే మేలు. ఎందుకంటే వాడికి తిక్కలేస్తుంది. ఇంకా ఏడ ప్యాలెస్లు కట్టించుకున్నాడు, బెంగళూరులో కట్టించుకున్నాడు, మెడ్రాస్లో కట్టించుకున్నాడు, మైసూర్లో కట్టించుకున్నాడు. ఒక్కసారి ఉండవా నువ్వు? ఈరోజు మరి నువ్వు రోడ్డు మార్గంలో తిరుగుతున్నావే, నువ్వు యాడనో ఒక ఆరు కిలోమీటర్లు కూడా నువ్వు హెలికాప్టర్లో పోతుంటే మళ్ళీ సీతారాపురం ఎందుకు వచ్చినావు? రోడ్డు మార్గంలో హెలికాప్టర్ రాలేకపోతేవా? రెండు మూడు లక్షల కోట్లు ఆస్తుంది కదా. అంటే నీ డబ్బు అయితే పోకూడదు, ప్రజల డబ్బు అయితే పోవాలి, ప్రజా డబ్బు అయితే పోవాలి. పరదాలు కట్టుకొని తిరుగుతుంటే కదరా నన్ను చంపుతా నిన్ను చంపుతారని చెప్పేసి, మరి నువ్వు బాగానే తిరుగుతున్నావు. ఇప్పుడు ఎవరు చంపలేదా నిన్ను?
ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఇంకొకటి, సరే అతని గురించి ఎంత తక్కువ మాట్లాడితే కూడా అంత మంచిదే. ఎందుకంటే ఈరోజు మన దేశానికి మంచి శుభదినం ఈరోజు, వాని గురించి మాట్లాడడం కూడా చాలా ఆస్పదంగా కూడా ఉంటుంది. మరి ఈరోజు అయితే చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పది నుంచి కూడా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం జరుగుతుందని చెప్పి చెప్పాడు. అంచెల వారీగా చేసుకుంటూ పోతాడు. మరి ఈరోజు ఉచిత ప్రయాణము, మహిళలకు ఉచిత ప్రయాణము, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా, ఏదైతే మేనిఫెస్టోలో ఏం చెప్పినాడో అవెల్లా ఖచ్చితంగా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా సంపదను సృష్టించి ఏ విధంగా అయితే చేయాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. మరి ఈరోజు నా మిత్రులందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఒక రాక్షసు నుంచి కూడా ఒక రాష్ట్రం ఏ విధంగా బాగుపడింది అనే దాంట్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం ఏ విధంగా దెబ్బతినింది, ఈరోజు నిజమైన స్వాతంత్రం రాష్ట్రానికి దక్కింది, దేశానికి కాదు. రాష్ట్రానికి మంచి ఒక సురదూపి స్ఫూర్తి పదాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడము చాలా అట్టడుగు ప్రాంతాల ప్రజలైతేమి, చాలామంది నిరుద్యోగులైతేమి, చాలామంది ఆశాజనకంగా కూడా చేస్తున్నారు. ఈ రాక్షసుడు ఏ విధంగా అయితే మన రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయినాడో దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి అందరూ అనుకునే కూడా మన రాష్ట్రానికి మాత్రం స్వాతంత్రం ఈరోజు వచ్చింది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఈరోజు మనకు స్వాతంత్రం లభించింది. ఈ యొక్క వేడుక అనేది కేవలం మతపరంగా హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ అనేక రకాల పండుగలు జరుపుకుంటుంటారు వారి వారి సాంప్రదాయం. కానీ స్వాతంత్రం అనేది దేశంలో అందరూ కూడా అందరూ కూడా దేశంలో పండగ పండగ చేసుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమం. ఈరోజు నంద్యాల పట్టణ ప్రజలకు కూడా డెబ్బైవ ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా త్యాగదనులను కూడా స్మరించుకుంటున్నాం. ఇదే శుభదినం నాడు కంచర్ల సురేష్ రెడ్డి గారి మ్యారేజ్ యానివర్సరీ డే కావడం కూడా శుభదినం. చాలా సంవత్సరాల నుంచి కూడా సురేష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు చేయడం జరిగింది. ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నాను ఈ సందర్భంగా, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వారి యొక్క పార్టీ సురేష్ రెడ్డి గారిని దృష్టిలో ఉంచుకొని కష్టపడినటువంటి కార్యకర్తలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనేసి మేము ఈ విధంగా ఈరోజు తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇండియన్ ఇస్లాం ముస్లిం ఒక అన్వర్ హుసేన్గా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా అన్న సురేష్ రెడ్డి గారి వివాహ దినోత్సవం కాబట్టి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఇలా ఇక్కడ మేమందరము ఫ్రెండ్స్ అందరూ సమావేశం కావడానికి కారణం, మా అన్న పండ కష్టానికి పెద్దలు ఆలోచించి ఆ సేవ చేసినందుకు భవిష్యత్తులో ఆయనకు మంచి ఒక మార్గం చూపెడుతూ ఉన్నత పదవి ఇవ్వాలని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆయనను దృష్టిలో పెట్టుకొని ఒక మంచి స్థాయిని తీసుకెళ్తారని ఆశిస్తూ కోరుకుంటూ ఉన్నాము.